అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు నాగమల్లేశ్వరమ్మ అండి.
నాగమల్లేశ్వరం గారు ఏం చేస్తుంటారమ్మా మీరు?
ఏం చేయను, హౌస్ వైఫ్.
ఇంటికాడే ఉంటారు. అమ్మ మీరు ఎక్కడ ఉంటారు, ఏ నియోజకవర్గం మీది?
బాలాజీ నగర్లో గాలా గాజులవారి స్ట్రీట్లో,
ఓకే, mangalagiri నియోజకవర్గం ఇది.
mangalagiri నియోజకవర్గం.
అమ్మా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ఇక్కడ mangalagiriలో చూసుకుంటే ఒక పక్క లోకేష్ గారు పోటీ చేస్తున్నారు, మరో పక్క లావణ్య గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరు ఎవరు గెలవాలనుకుంటున్నారు మీరు?
నాకైతే లోకేష్ గారు రావాలనిపిస్తుంది.
ఓకే, ఎందుకమ్మా లోకేష్ గారు ఎందుకు గెలవాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఇప్పుడు జగన్ గారు వచ్చాక నాకు ఇంటి పన్ను పెరిగిపోయింది, విపరీతంగా పెంచారు, కరెంటు బిల్లులు పెరిగినాయి, ఉన్న పెన్షన్ కూడా తీసేశారు. మరి దానివల్ల నేను ఓటు వేయదలుచుకోవట్లే.
పోయినసారి వేసారు అయితే ఓటు, జగన్ గారు కావాలని బాగా గట్టిగా కోరుకున్నారు.
పోయినసారి వేసాం, ఒకసారి చూద్దామని చేసాం, మాకు ఒకసారికే చూపించేశాడు సినిమా, ఇంకేం చూడను.
మరేంటి లోకేష్ గారి పరిస్థితి ఏంటి ఇక్కడ?
లోకేష్ గారు వస్తారని నా అనుకు నేను అనుకోవటం.
ఏంటి లోకేష్ గారు ఇక్కడ ఏమైనా పని చేస్తున్నాడా? ఓడిపోయాడు ఆయన ఇక్కడ.
పనిచేసేది ఏమన్నా మెడిసిన్ ఇస్తున్నాడు, విద్యార్థులను కొంచెం చదివిస్తున్నాడు నాకు తెలిసిన వరకు.
ఓకే, మెడిసిన్ ఇస్తున్నాడా?
అది
ఏం మెడిసిన్ ఇస్తున్నాడు?
అన్నీ అండి, షుగర్కి, బీపీకి, థైరాయిడ్కి, గ్యాస్కి, మళ్ళీ బ్లడ్ పలసపడటానికి అలాంటివి నేను వాడుతున్నా ఆల్రెడీ.
అవునా, ఏంటి ఉచితంగా ఇస్తున్నారా అవి?
ఉచితంగా అండి, రూపాయి కూడా తీసుకోరు.
ఓకే, ఎక్కడమ్మా ఎక్కడ ఇస్తున్నారు వాటిని?
టిప్పర్ల బజార్ అండి, టిప్పర్ల బజార్ హాస్పిటల్ ఉంది.
టిప్పర్ల బజార్ హాస్పిటల్ పెట్టారండి అక్కడ.
లోకేష్.
ఏంటి మీకు ఫ్రీగా తెచ్చుకుంటున్నారా అయ్యి?
నేను తెచ్చుకుంటున్నాను, పది రోజులకు ఒకసారి ఇస్తారు, పది రోజులకు ఒకసారి నేను వెళ్ళి తెచ్చుకుంటాను.
ఎట్లా మామూలుగా అక్కడ వెళ్ళి ఓపీకి ఏమైనా డబ్బులు కట్టాలా లేకుంటే ఉచితంగా?
అసలు ఏం లేదండి, వెళ్ళంగానే ఆధార్ కార్డుతో తీసుకుని ఓబీ రాసిస్తారు. నాకు ఓబీ కూడా కాదు, పుస్తకం ఇచ్చారు సంవత్సరం పైన.
ఏది పుస్తకం ఏది చూపించండి ఒకసారి.
అమ్మా నాలక్ష్మి, ఆ పుస్తకం తీసుకురా, వీళ్ళు నమ్మట్లా. ఇదిగో నా పుస్తకం, ఇదిగో వెనక పేరు రాసుకున్నారు, Nagamalleswaramma, Koteswararao, phone number, Aadhaar card number. ఇదిగో ఇది సో వన్ ఇయర్ నుంచి పైన ఇస్తున్నా, వన్ ఇయర్ నుంచి పైన. ఇదిగో ఫస్ట్ డేట్ చూడండి, ఇప్పుడు డేట్ చూడండి. వన్ ఇయర్ నుంచి నేను తెచ్చుకుంటున్నా, వాడుతున్నా, మందులు ఫ్రీగానే ఇస్తున్నారు.
ఏంటి సంవత్సరం నుంచి ఫ్రీగా ఇస్తున్నారా?
సంవత్సరం నుంచి నాకు ఫ్రీగానే ఇస్తున్నారు. ఇదిగో
ఓకే, ఈ మందులన్నీ ఉచితంగానా?
అవన్నీ మందులన్నీ ఉచితం.
మంచిగానా లేదా ఏదో మామూలు ఏదో బిళ్ళలు ఇస్తున్నారా?
లేదండి, షుగర్ ట్యాబ్లెట్ మాత్రం బాగా పనిచేస్తుంది, గ్యాసు పనిచేస్తుంది, బి కాంప్లెక్స్ మంచిది ఇస్తున్నారు, గొట్టం లాంటిది, బ్లాక్లో ఉంటుంది, అసలు నీరసమే రానీదు. బ్లడ్ పలసపడటానికి కూడా ఇస్తున్నారు.
ఇన్ని సంవత్సరాల నుంచి ఊరికే ఉచితంగా చేస్తున్నాడా? చాలా డబ్బులు అవుతాయి ఇవన్నీ చేయించుకుంటే.
చాలా డబ్బులు అవుతాయండి, మరి బయట నేను కొనుక్కోలేక ఆయన దగ్గరికి వెళ్తున్నా, నాకు రాసిస్తున్నారు ట్యాబ్లెట్లు అన్నీ. ఇవన్నీ ఇగో మొత్తం అయ్యే చూడండి, సంవత్సరం నుంచి వాడుతున్నా.
ఈ మధ్యలో వెళ్ళారు ఎప్పుడన్నా?
ఇక మొన్నేనండి, ఇరవై మూడు.
ఇరవై మూడో తారీఖు. సో లోకేష్ గారు అయితే ఇక్కడ ఉంటున్నాడు.
ఇప్పటికీ ప్రతిసారి ఇస్తున్నారు. నేను వెళ్ళినప్పుడల్లా టెన్ డేస్కి ఒకసారి తెచ్చుకుంటున్నా. అది నేను ఊర్లో వెళ్ళినా కూడా కొంచెం ఒక నాలుగు రోజులు ఎక్స్ట్రా ఊరు వెళ్తున్నానమ్మా, నాలుగు రోజులకి ఇవ్వండి అంటే డాక్టర్ గారు ఒక ఫోర్ డేస్కి ఇస్తుంది.
సో అవి వాడాక మీ పరిస్థితి? ఉంటున్నారు హాస్పిటల్లో డాక్టర్లు ఎవరు లేకపోతే నర్సులు పెట్టి మేనేజ్ చేస్తున్నారు?
లేదు లేదు లేదు, డాక్టరే ఉంటారు. మన గ్యాస్కి ఇంజక్షన్లు చేయటానికి ఉన్నారు, వేరే వాళ్ళు ఇంజక్షన్లు కూడా చేస్తున్నారు నొప్పులకి. నాకు నొప్పుల ఇంజక్షన్లు కూడా చాలా చేశారు. అది
ఓడిపోయినా కానీ ఇన్ని చేస్తున్నాడు ఇక్కడ ఆయన.
చేస్తున్నారండి.
ఈసారి అయితే నువ్వు వేద్దాం అనుకుంటున్నావు ఓటు?
నేను వేద్దాం అనుకుంటున్నాను. నా చా నా ద్వారా కూడా వేయించదలుచుకున్నా.
ఓకే. ఇక్కడ వాళ్ళందరూ ఇంతకుముందు వైసీపీకి వేసారా?
ఇంతకుముందు చేశారండి, ఒకసారి చూద్దాం అన్నట్టుగా అందరూ వేశారు.
ఓకే.
వేయమంటే కదా వచ్చారు. మరి ఈసారి ఏం చేస్తారో, నాకు వచ్చినాక ఇలా ముంచాడు.
సో ఈసారి అయితే లోకేష్ గెలుస్తాడు ఖచ్చితంగా ఇక్కడ.
గ్యారెంటీగా వస్తారు.
అందరూ అంటున్నారు మరి ఆ మాట ఇక్కడ.
అందరూ అనుకుంటున్నారు ఏం చేస్తున్నాడు జగన్, ఏమో మనకు అందరికీ ఏమీ ఇవ్వలేదు, మనకు అన్నీ ఉన్నాయే తీసేశారు, ఎందుకు ఈసారి మళ్ళీ సైకిలే తెచ్చుకుందామని.
అమ్మ నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు మలిశెట్టి వరలక్ష్మి అయ్యా.
వరలక్ష్మి గారు. ఎక్కడ ఉంటారమ్మా మీరు?
మాది కాజా.
కాజా. అమ్మ మేము మొన్న యాక్చువల్గా పబ్లిక్ టాకులు చేస్తుంటే ఒక పెద్ద ఆవిడ అన్నారు, లోకేష్ గారు ఇక్కడ ఒక హాస్పిటల్ పెట్టారండి, మాకు బాగా వాళ్ళందరికీ ఉచితంగా వైద్యం చేసి ట్యాబ్లెట్లు కానీ అన్నీ అన్నీ వాళ్ళు చేస్తున్నారు, పెద్ద డాక్టర్లు ఉన్నారు అక్కడ అని చెప్పారు. మరి అది నిజమో కాదో కనుక్కోవడానికి వచ్చాం. ఇది నిజమేనా? ఇక్కడ ఉచితంగా చూస్తున్నారా?
బాగా చూస్తున్నారయ్యా. నేను హాస్పిటల్లో డబ్బులు భరాయించలేక ఇప్పుడు మూడు సార్లు నుంచి వచ్చాను, శుభ్రంగా తగ్గింది. ఇవాళ మళ్ళీ వచ్చాను. గత నెల రోజులకి అయ్యా అని అడుగుదాం అనుకుంటున్నాను. బాగా చూస్తున్నారయ్యా, బాగా తగ్గినాయి. విజయవాడలో చూపించుకొని చూపించుకొని వేసుకున్నప్పుడు తగ్గుతున్నాయి, మళ్ళీ వస్తున్నాయి. ఇక్కడ రాలేదయ్యా, బాగుంది హాస్పిటల్, బాగా చూస్తున్నారు. లోకేష్ బాబుకి దండం పెడతానయ్యా, తగ్గింది.
తగ్గింది. బయట చూపించుకుంటే ఎంత ఖర్చు పెట్టేవాళ్ళు మీరు ఒకసారికి?
అయ్యో ఒక్కోసారి రెండు వేలు అయ్యాయి. బిళ్ళలు కానీ ఆయన చూస్తాం కానీ పరీక్షలు కానీ ఏమి రూపాయి ఖర్చు లేకుండా చూస్తున్నాడయ్యా. ఆయన కడుపు చల్లంగా ఉండ మాకు తగ్గింది, బాగానే ఉంది.
ఓకే, మీరు దేనికి దేనికి చూపించుకుంటున్నారమ్మా ఇక్కడ?
కాళ్ళు నొప్పులు పట్టుకుపోయినాయి, కాళ్ళు షుగర్ ఉంది, నడుము నొప్పి అన్నీ ఖర్చు తగ్గినాయి అయ్యా, బాగానే ఉంది ఇప్పుడు. బాగా మంచి మందులు ఇస్తున్నారు, బాగా తగ్గింది అయ్యా.
మంచి మందులే ఇస్తున్నారు ఇక్కడ. మరి డాక్టర్ గారు అందరూ అందుబాటులో ఉంటున్నారు ఇక్కడ?
వస్తున్నారు, వరసనే చూస్తున్నారు, ఏ షుగర్ పరీక్ష చేస్తున్నారు, బాగా చూస్తున్నారు అయ్యా, తగ్గింది.
ఓకే. సో ఈ హాస్పిటల్ లోకేష్ గారు ఉచితంగానే పెట్టాడు అయితే.
లోకేష్ గారు పెట్టాడు, ఆయన కడుపు చల్లంగా. వాళ్ళ తాత పెట్టిన ఆ ఇంట్లో కూడా మేము, వాళ్ళ తాత ఇంట్లోనే మేము ఉండేది ఇప్పుడు కాలనీలో, ఎన్టీఆర్ కాలనీ మాది. అప్పటి నుంచి ఆడే ఉంటున్నాను ఆయన. ఆ మహానుభావుడికి దండం పెడతాం అయ్యా, తగ్గింది.
ఓకే. ఎవరు చెప్పారమ్మా నీకు ఇట్లా హాస్పిటల్ ఉందని?
మా ఊళ్ళో ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి పోతే ఏందయ్యా నాకు తగ్గట్లేదు, మరి ఈ మందులు అయిపోయినాయి తెస్తావా అంటే, వద్దమ్మా ఇక్కడ లోకేష్ గారు పెట్టాడు, ఇక్కడ పెట్టిన సంగతి తెలియదయ్యా, నేను విజయవాడలో ఉంటున్నా, ఆడ చూపించుకుంటా.
ఇక్కడ లోకేష్ గారు పెట్టాడు హాస్పిటల్ ఈ టిప్పల రోడ్లో, వెళ్ళు అన్నాడు పాపం. ఆయన ద్వారాగా వచ్చా చూపించుకుంటున్నా, తగ్గింది అయ్యా, బాగానే తగ్గింది.
నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు జాన్వి అండి.
ఎక్కడ ఉంటారమ్మా మీరు?
మేము టిప్పల్ బజార్లో అండి.
ఈ హాస్పిటల్ పేరేంటి, ఎవరు పెట్టారు, అసలు ఏంటి పరిస్థితి ఇక్కడ?
ఇది లోకేష్ గారు పెట్టారండి, బాగానే చూస్తున్నారు. నిన్న బాబుగా బాబుకి ఎండ దెబ్బ తగిలింది, తగిలినా కూడా నిమిషంలో ట్రీట్మెంట్ చేసి ఇచ్చారు. బాబు కొంచెం బాగానే ఉంది, సాయంత్రం బాగానే తగ్గింది బాబు. చాలా బాగా చూస్తున్నారు, ఇంకేమి లేదు అసలు.
అమ్మా, మరి మీకు ఉచితంగా చూస్తున్నారా, ఏమన్నా డబ్బులు తీసుకుంటున్నారమ్మా?
లేదండి, ఉచితంగానే చూస్తున్నారు.
ఉచితంగా చూస్తున్నారు. ఇది మీ ఏరియాలోనే ఉంది, మీకు తెలుసా ఈ హాస్పిటల్ పెట్టినట్టుగా?
తెలుసండి,
మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా చూపించుకున్నారు ఇక్కడ?
చూపించుకున్నాం, మా చుట్టాలందరూ చేపించు చూపించుకున్నాము, అందరు బాగా చేసుకున్నారు. నిన్న మా బాబు నేను వచ్చింది మేము ఫస్ట్ టైము, కానీ బాబుని ఇలా నుంచోబెట్టారంటే ఈ హాస్పిటలేనండి.
ఏం చిన్న ఈ హాస్పిటల్లో చూశారు, నీకు ఏమైంది, నీకు ఎలా ఉంది ఇప్పుడు, ఎలా ఉంది ఇక్కడ చూసిన తర్వాత?
కళ్ళు కిటికీ బాగున్నాయి.
ఓకే అమ్మా, ఇక్కడ ఈసారి ఏంటమ్మా పరిస్థితి ఏంటి mangalagiri నియోజకవర్గంలో? ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి కదా, సో మీరైతే ఏమనుకుంటున్నారు ఈసారి?
అంటే ఈ లోకేష్ గారే అనుకుంటున్నాం.
ఎలా ఉంది ఐదేళ్ల నుంచి?
బాగానే ఉందండి, లోకేష్ గారు వచ్చిన తర్వాత బాగానే ఉంది, అసలు ఏమీ ప్రాబ్లం లేదు. అందరికీ బాగా చూస్తున్నారు ఆయన, అందరికీ బాగా చేశారు. స్త్రీశక్తి పెట్టారు, మిషన్స్ ఇచ్చారు అందరికీ. ఈ హాస్పిటల్ కొంచెం ఎంతోమంది పేదవాళ్ళకి చాలా బాగా చూస్తున్నారు, ఇంత ఇంత పెద్దవాళ్ళకి చూస్తున్నారు, బాగా చూస్తున్నారండి.
సార్ నమస్తే అండి, మేము యాక్చువల్గా ఒక ఛానల్ తరఫున హైదరాబాద్ నుంచి వచ్చాము. మీ mangalagiri ప్రాంతంలో పర్యటిస్తున్న టైంలో ఒక పెద్దావిడ దగ్గరికి వెళిస్తే ఇక్కడ లోకేష్ గారు ఒక హాస్పిటల్ ఏర్పాటు చేశారండి, అన్నీ ఫ్రీగా చూస్తున్నారు. మాలాంటి పేదవారు బయట హాస్పిటల్లో చూపించుకోవాలంటే వేల వేలు పెట్టాలి. అటువంటి పరిస్థితుల్లో లోకేష్ గారు పెట్టిన హాస్పిటల్ ద్వారా మేము చాలా లబ్ధి పొందుతున్నాం అండి, చాలా బాగా చూస్తున్నారు డాక్టర్స్ కూడా అని చెప్పారు. సో ఏంటి సార్ అసలు ఈ హాస్పిటల్ ఏంటి, దీని యొక్క మోటివ్ ఏంటి, ఎందుకని ఏర్పాటు చేశారు, ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది సార్ ఇక్కడ?
ఈ హాస్పిటల్ వచ్చేపాటికండి పేద ప్రజల కోసమండి. ఇది పేద ప్రజలు వాళ్ళ సంబంధించిన ఇప్పుడు వాళ్ళకు బాగోక వాళ్ళ పరిస్థితులు షుగరు, బీపీలు, థైరాయిడ్లు కానీ, కొలెస్ట్రాల్ కానీ, గుండె జబ్బులు లాంటి ఇట్లాంటివి ఉంటాయి కదా, వాళ్ళకి దానికి సంబంధించిన మెడిసిన్స్ ఏమి అయిపోయి బయట తీసుకోలేక దానికోసం వాళ్ళు వస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే ఇంకా వాళ్ళకి దా లోకేష్ గారు ఇక్కడ వాళ్ళకి ఉచిత వైద్యం ఇవ్వాలని చెప్పేసి మమ్మల్ని పెట్టుకుని మా ద్వారా వాళ్ళకి ఇస్తున్నాము. మేము చూసి వాళ్ళకి తగ్గట్టుగా ఇప్పుడు బీపీ ఉన్నాయంటే బీపీలు కంట్రోల్ చేసుకుంటానికి దానికి తగ్గట్టుగా మెడిసిన్స్ అవి ఇచ్చుకుంటా, షుగర్లు కానీ, బీపీలు కానీ, జ్వరాలకు కానీ, థైరాయిడ్ ప్రాబ్లం ఉంటే థైరాయిడ్ కానీ, కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఉంటే కొలెస్ట్రాల్, ఏదైనా గుండె ప్రాబ్లం ఉంటే దానికి సంబంధించిన మెడిసిన్స్ ఇవ్వటం కానీ, వివిధ రోగాలకి ఏమన్నా సంబంధించిన మెడిసిన్స్ ఇవ్వటం కానీ అట్లా ఇచ్చుకుంటా.
సార్ మరి మీరు ఏమైనా ఫీజులు వసూలు చేస్తున్నారా సార్, ఏమైనా ఉచితంగా కన్సల్టేషన్ కానీ మెడిసిన్ కానీ ఇవన్నీ?
ఇక్కడ ఒక్క రూపాయి కూడా వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకోమండి. ఓపీ కాడి నుంచి కానీ, మెడిసిన్స్ అయినా కానీ, ఏ అయినా సరే వాళ్ళకి మేము ఫ్రీగానే ఉచితంగానే ఇస్తున్నామండి. ఏది రూపాయి కూడా మేము తీసుకొని దానికి తగ్గట్టుగా ఉండట్లేదండి. ప్రతి ఒక్కటి రూపాయి ఉచితంగా చేస్తున్నాం.
ఓకే సార్, మరి మీరు mangalagiri ప్రాంత ప్రజల వరకైనా ఈ హాస్పిటల్, లేదంటే ఎక్కడ వాళ్ళైనా రావచ్చు ఇక్కడికి?
ఇక్కడికి ఎక్కడ వాళ్ళైనా రావచ్చండి. వాళ్ళకి తెలిసినంత లెక్కన ఎవరైనా వస్తూ ఉంటారు. వేరే వేరే జిల్లాల నుంచి కూడా వచ్చేవాళ్ళు వస్తూనే ఉంటారు. మనకి ఇక్కడ mangalagiri వాటికి ఏంటంటే రెగ్యులర్గా వచ్చేవాళ్ళు, రెగ్యులర్గా వచ్చి చూపించుకునే వాళ్ళు వాళ్ళంతా చూస్తారు.
మిగతా వాళ్ళు ఏంటంటే అవసరం పడితే ఇప్పుడు తాడేపల్లి అక్కడ మనకి ఇంకోటి ఉంది హాస్పిటల్, అక్కడైనా చూస్తారు. లేదా అంతకుముందు ఏమంటే వ్యాన్ ఉంది, దుగ్గిరాల మండలం మొత్తం చూసేవాళ్ళు. విలే విలేజ్ విలేజ్కి వెళ్ళేసి అక్కడంతా చూసుకునేవాళ్ళు అండి. ఓన్లీ ఇక్కడ ఒక్కళ్ళు ఇదే వాళ్ళే రావాలి ఇక్కడ వాళ్ళే అని ఏం లేదు, ఎక్కడి నుంచి అయినా వచ్చిన వాళ్ళందరూ ఉంటా ఉంటారు, చూపించుకుంటారు.
సో mangalagiri ప్రాంత ప్రజల ఆరోగ్యాన్ని ఆరోగ్య శ్రేయస్సు కోసం ఈ హాస్పిటల్ ఏర్పాటు చేశారు అంతేనా?
ఓన్లీ mangalagiri అయితే కాదండి, మొత్తం ఎక్కడైనా రావచ్చు, ఏదైనా రావచ్చు. దానికి తగ్గట్టు మనం మెడిసిన్ ఇప్పుడు బాగోకపోయినా వచ్చారు, వాళ్ళకి తగ్గట్టు చూసి దానికి మెడిసిన్స్ ఇవ్వటం, అవసరమైన ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్స్ అయినా ల్యాబ్ టెస్టులు కానీ ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా పంపించుకోవటం చేస్తూ ఉంటాం.
ఓకే సార్, మరి ఇక్కడ అంటే కొంచెం సీరియస్ ఇట్లాంటి కేసెస్ అయితే ఏం చేస్తారు సార్ మీరు?
మరీ సీరియస్ కండిషన్ ఉంటే మేము చూడగలిగినంత వాటికి చూసి మిగతాది అవసరమైతే రిఫర్ చేస్తామండి హయ్యర్ సెంటర్స్కి, లైక్ గవర్నమెంట్ హాస్పిటల్ లేదంటే వేరే హాస్పిటల్కి ఏదైనా మేము ఫర్దర్గా రిఫర్ చేసుకుంటాం. మ్యాక్సిమం మన దగ్గర సపోర్ట్ ఉండగలిగినంత వాటికి మేము చూసి మిగతాది అవసరం పడితే వాళ్ళకి చెప్పి ఇట్లా పంపిస్తామండి.
సో లోకేష్ గారే మొత్తం సొంత ఖర్చులతోటి ఇదంతా నిర్వహణ చేస్తున్నారు సార్ ఇక్కడంతా?
అవునండి, వాళ్ళు లోకేష్ గారే పంపిస్తూ ఉంటారు. ఇక మేము పేషెంట్స్కి అంత చేస్తూ ఉంటాం.